హాయ్ అండి. నేను ఒక saree మీద ఒక డిజైనింగ్ చేసి చూపిస్తానండి. అదేంటంటే సింపుల్‌గా ఓ కొన్ని కలర్స్ తీసుకొని ఒక ఫ్లాట్ బ్రష్‌తో డిజైన్ అనమాట. ఇలా ఈ రెండు కలర్స్‌తో నేను చూపిస్తాను. White and blue ఆహ్, పెర్ల్ కలర్స్ అనమాట. షైనింగ్ వచ్చే కలర్స్, కొంచెం గోల్డ్ లైనర్స్ తీసుకొని ఒక డిజైన్ నేను మీకు ఈజీగా చూపించుతానండి. చూడండి మరి. ఇది ఒక స్టోన్స్ కూడా అంటిద్దాము. అంటిస్తే అదొక డిజైనర్ saree లాగా ఒక లుక్ అయితే వస్తుంది. ఇది ఈ ఈ డిజైన్ అడిగితే నేను ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చేశానండి. ఆ saree ఇప్పటి వరకు అలానే ఉంది. మీకు చూపిస్తాను లాస్ట్లో. సో ఈ డిజైన్ చేసుకోవడానికి ముందుగా ఇది ఫ్రీ హ్యాండేనమాట. జస్ట్ డాట్స్ పెట్టుకున్నాను. తర్వాత ఒక ఫ్లవర్ షేప్లో ఒక ఫైవ్ పెటల్స్ లాగా ఇలా గీసేసుకుంటున్నాను. freehand అంటే మనం మామూలుగా కూడా చేసేయచ్చు. ఇలా చేసుకుంటే మనకి ఫ్లవర్స్ అన్నీ ఒకే షేప్లో వచ్చి మనకి ఐడియాకి తెలుస్తుంది అనమాట. అప్పుడు పెటల్స్ ఎక్కడ, తర్వాత లీవ్స్ ఎక్కడ అన్నది తెలుస్తుంది. సో ఇప్పుడు నేను ఫ్లాట్ బ్రష్ అన్నాను కదా, ఫ్లాట్ బ్రష్ తీసుకుని ఫస్ట్ వైట్ తీసుకుంటున్నాను. వైట్ తీసుకుని ఏం చేస్తానంటే కొంచెం కలర్ని అటు ఇటు చేసి అది ఆ మధ్యలో రౌండ్ జీరో కొట్టాం కదండి, అక్కడ ఆ బ్రష్తోని అదంతా ఫిల్ చేసేస్తున్నట్టు జస్ట్ వెనక్కి ముందుకి లైన్స్ స్ట్రోక్స్ వచ్చేలాగా చేస్తున్నాను చూడండి. అలా ఫస్ట్ ఫ్లవర్స్ అన్నిటికీ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్క ఫ్లవర్కి చేసుకునే కంటే ఇలాగంతా చేసేసుకుంటే మనకు టైము సేవ్ అవుతుంది. తర్వాత ఒక ఒక కలర్ ఫినిష్ అయిపోయాక ఇంకో కలర్ని మనం యూజ్ చేయొచ్చు అనమాట. అది మనకి ఈజీగా కూడా అవుతుంది ఫ్రీ పెయింటింగ్లోనే. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ బ్రష్ని వైట్ వైట్ చేశాను కదా, ఇప్పుడు దీన్ని తుడుచుకుంటాను, అంతేగాని కడగను. జస్ట్ క్లాత్తో ఆ కలర్ని రిమూవ్ చేసేసి ఇప్పుడు బ్లూ తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇది బ్లాక్ saree కదా, బ్లాక్ saree మీద ఈ రెండు కలర్స్ మంచిగా ఎఫెక్ట్గా ఉంటుందని నేను చేస్తున్నాను అనమాట. ఇప్పుడు పెటల్స్ ఆ రౌండ్ షేప్లో ఉన్నాయి కదా, ఆ రౌండ్ నుంచి అట్లా స్ట్రోక్స్ ఇచ్చి ఆ షేప్ ఎలా ఉందో ఆ షేప్ ప్రకారం మనం స్ట్రోక్స్ ఇస్తాం అనమాట. చూడండి, ఆ రౌండ్ డిజైన్ని బట్టి మనం ఇవ్వాలంతే. freehand కాబట్టి ఫ్లవర్స్ మనం ఒకే దగ్గర మూడు వేసుకోవచ్చు. దాన్ని అరేంజ్మెంట్ కూడా మనకు కావాలి. ఫ్రీ హ్యాండ్లో ఉన్న సౌలభ్యం ఏంటంటే మనకి ఏ రకంగా కావాలంటే డిజైన్ ఆ రకంగా మనం క్రియేట్ చేసుకుంటూ ఉండొచ్చు. అది ఇప్పుడు ఈ ఐదు వేసాం కదా, అది ఒక్కొక్కటే తీసుకుని అక్కడక్కడ చేసుకుంటే అవి బుటీస్ లాగా వేసుకుంటాం అనమాట. అది కూడా నేను మీకు చూపిస్తాను. అంటే అది మోకాళ్ళ దగ్గర, ఇప్పుడు ఇదేమో బార్డర్ అయిపోతుంది కదా, ఇలా saree అంతా అలా చుట్టూ లైన్లు డాట్స్ వేసుకుంటూ ఉంటే ఫ్లవర్స్ అయిపోద్ది. అది ఐడియా వచ్చే ఉంటుంది ఇప్పుడు మీకు.
ఆ తర్వాత ఇందులోంచి ఒక్కొక్క పెటల్లాగా వేసిన దాన్ని మనం అక్కడక్కడ వేసుకుంటే మోకాళ్ళ వరకు అక్కడక్కడ బుటీస్ లాగా వేసుకోవచ్చు అనమాట. అది మన ఐడియాని మనం క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, బ్లూ కలరు అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తానంటే మళ్ళీ బ్రష్ని క్లీన్ తుడుచుకుని మళ్ళీ వైట్ని తీసుకొని ఆ బ్లూ మీద అక్కడక్కడ ఇస్తున్నాను అనమాట. అంటే మనకి డిజైన్లో వైటు తర్వాత బ్లూ రెండు కనిపి కనిపించే విధంగా అది కనిపిస్తుంది. కొంచెం ఇది కొంచెం సా లైటింగ్ కొంచెం ఎక్కువ అవడం వల్ల అది అలా కనిపిస్తుందండి. లేకపోతే మీకు ఇంకా దగ్గరికి చూపిస్తాను, చూపిస్తే మీకు ఎఫెక్ట్ ఇంకా బాగా తెలుస్తుంది. ముందు ఇది డిజైన్ అయిపోయిన తర్వాత మీకు అది తెలుస్తుంది అనమాట. ఇలా చేసిన తర్వాత ఏం చేస్తామంటే ఇప్పుడు fabric గ్లూ ఉంటుంది కదా, fabric గ్లూ తీసుకొని స్టోన్స్ అన్నాను కదా, స్టోన్స్ ఇస్తే మనకి ఇంకా మనకు ఒక రిచ్ ఎఫెక్ట్ అనేది వస్తుంది. సో ఈ మధ్య మధ్యలోని ఈ fabric గ్లూ అంటించి ఈ స్టోన్స్ని ఫస్ట్ నాలుగు స్టోన్స్ని అంటించేస్తాను. ఆ తర్వా ఈ తర్వాత ఈ డిజైన్ని నేను చెప్పాను కదా ఇందాక, ఏంటి ఈ పెటల్స్ మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. తర్వాత మోకాళ్ళ వరకు వచ్చే విధంగా మనం బుటీస్ అన్నాను కదా, ఆ బుటీస్ని కూడా మనం ఇలా చేస్తాం. అక్కడక్కడ ఇస్తూ ఉంటే మనకి డిజైన్ క్రియేట్ చేసుకుంటాం. అలాగే బ్లూ ఇచ్చాను, తర్వాత మళ్ళీ వైట్ ఇస్తున్నాను అనమాట. చూడండి, అయితే ఇప్పటికి మనకి తాలూకా పెయింటింగ్ పార్ట్ అయితే ఈ బుటీస్ అది అయిపోయేసరికి ఒక ఫ్రేమ్కి ఈ డిజైన్ అన్నది పెయింటింగ్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు స్టోన్స్ చెప్పాను కదా, ఒక్కొక్క ఫ్లవర్కి మధ్య మధ్యలో ఆ బ్లూ స్టోన్స్ని అంటించేసాను. నెక్స్ట్ ఇంకా అవుట్లైనర్స్ చెప్పాను కదా, అవుట్లైనర్లో నేను ఇప్పుడు గోల్డ్ తీసుకుంటున్నానండి. వైట్ అవుట్లైనర్ తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నానంటే వైట్ యాక్రిలిక్ కలర్తో కూడా అక్కడక్కడ కొంచెం టచెస్ ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత మనం గోల్డ్ అవుట్లైనర్ని ఫినిషింగ్లో చూపిస్తాం అనమాట. అగో చూడండి, జస్ట్ ఆ షేప్ ఇవ్వడానికి అన్నట్టు జస్ట్ లైనింగ్స్ లైన్ ఫామ్స్ ఇస్తున్నాను అంతే. సో మరి మీకు నచ్చితే ఇది మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి. మరి ఇప్పుడు వైట్ ఇచ్చేసాను, అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు గోల్డ్ అవుట్లైనర్ తీసుకుంటున్నాను. తీసుకుని ఇప్పుడు ఏం చేస్తామంటే ఇదే హైలైట్ అన్నమాట. ఏంటంటే ఆ ఫ్లవర్ మనకి ఏ షేప్లో ఉందో ఆ షేప్ మనం ఎలా డ్రాయింగ్ చేసుకున్నట్టు కాదు, అది పెటల్ షేప్ లాగా మనకి బ్లాక్లో నుంచి ఆ డిజైన్ కనిపించే విధంగా మనం డ్రా చేస్తున్నాం అనమాట. అంటే ఈ గోల్డ్ అవుట్లైనర్ ఇవ్వడం వల్ల మీకు బ్లాక్ తాలూకా బ్లాక్ మీద అది ఇంకా బాగా కనిపిస్తుంది. ఆ రకంగా ఇవ్వాలి. తర్వాత ఈ నాలుగు ఫ్లవర్స్ని కలుపుతున్నట్టు డిజైన్ ఇచ్చేస్తున్నాను, అంతేనండి. ఈ డిజైన్ అయితే ఈ ఫ్రేమ్కి ఇది కంప్లీట్ అయిపోయింది. మీరు ఇది అలా కంటిన్యూ చేసుకు ఇదిగోండి డిజైన్ ఇట్లా వచ్చింది. అడుగుని ఇంకో వేరే కలర్ క్లాత్ ఉండడం వల్ల అదంత కనిపించట్లేదు. ఓన్లీ శారీ అయితే ఇగో ఇలా కనిపిస్తుంది చూడండి. అలా ఇదిగోండి కనిపించిందా? అదిగో గోల్డ్ అది కనిపించి మీకు అంత బాగా లుక్ వస్తుందన్నమాట. అయితే నేను చెప్పాను కదా, twenty years back sari అండి ఇది. నేను చేసింది ఇప్పుడు ఇప్పటి వరకు కూడా ఇది ఇలాగే ఉంది. పింక్ మీద సేమ్ ఇదే డిజైన్ని మీకు ఇందులోని ఫ్లవర్స్ని చూడండి. ఇది మధ్య మధ్యలో మన ఇష్టం, అరేంజ్మెంట్ మన ఇష్టం అని చెప్పాను కదా. సో ఇది మనకు బ్లాక్లో చేసినప్పుడు నేను లైన్గా డాట్స్ చెప్పాను. ఇందులో నేను అక్కడక్కడ రెండిటికి మధ్యలో ఫ్లవర్ వచ్చే విధంగా చేశాను. ఇది పళ్ళు, ఇగోండి మొత్తం శారీ అంతా ఇలా చేశాను. మీదని మనకి మోకాళ్ళ వరకు అన్నాను కదా, అక్కడ వరకు ఇలా వచ్చింది బుటీస్ లాగా. ఇది పళ్ళు అన్నమాట. పళ్ళుని నాలుగు పక్కల అలా చేసేసుకుని మధ్యలో బుటీస్ ఇచ్చేసాను. అంతేనండి, శారీ కంప్లీట్ అయిపోయింది. సో మీరు ఈ ఐడియాలతో ఈ రెండు రెండు చూసిన ఐడియాతో మీరు కూడా ఒక శారీని కానీ డ్రెస్ని కానీ మీ క్రియేటివిటీతో చేస్తారని అనుకుంటున్నాను. మరి నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ డిజైన్ అయితే ఈ విధంగా వే వేరే వేరే ఇదే టెక్నిక్ను ఉపయోగిస్తూ మీరు వేరే డిజైన్లు కూడా క్రియేట్ చేసుకోవచ్చు ఈ డ్రై స్ట్రోక్ ఎఫెక్ట్తో, ఈ స్టోన్స్ ఇవన్నీ యూస్ చేస్తూ. సరేనా అండి? మరి బాయ్ అండి. లుక్ అయితే ఇలా వస్తుందండి శారీది, చూడండి.